ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా కీర్తనల గ్రంథము ఎనిమిదవ కీర్తన నాలుగు ఐదు వచనాలు. నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏ పాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువగా వానిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. గమనించండి ప్రియులర, మన ప్రియ ప్రభు సర్వలోకమును సృష్టించినవాడు, సర్వాధికారము కలిగినవాడు. వెలుగును కలుగునుగాక అని ఆయన ఒక్క మాట సెలవివ్వగా వెలుగు కలిగింది. సూర్యచంద్ర నక్షత్రములు ఆయన మాట చొప్పున సృష్టింపబడెను. అంతేకాక నరులైనటువంటి మానవులను తన స్వహస్తములతో దేవుడు మట్టిలో నుంచి తన స్వరూపము చొప్పున ఒక బొమ్మగా చేసి తన జీవవాయువును ఊది నరునిగా మార్చిన దేవుడు. మన దేవుడు ఎంత గొప్పవాడో, ఎంతో శక్తిమంతుడో మనం గమనించవచ్చు. ఆయన తన అధికారమును, తన ఏలుబడిని మానవునికి దయచేశాను. అందువలన తన పోలికగా చొప్పున మానవుని సృష్టించాడు. మీరు విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడని సెలవిచ్చాడు. అందువలన కీర్తనకారుడు ఈ విధముగా సెలవిస్తూ ఉన్నాడు. నీ చేతి పనుల మీద వానికి ఆధారమిచ్చి ఉన్నావు. అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావని ప్రస్తావిస్తూ ఉన్నాడు. కీర్తనలు ఇరవై ఒకటవ కీర్తన ఐదవ వచనములో, నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములు నీవు అతనికి ధరింపజేసి ఉన్నావని సెలవిస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, మహిమ ప్రభావములతో దేవుడు మనకు కిరీటము ధరింపజేశాడు. కరుణా కటాక్షములను కిరీటముగా ఉంచాడు. ఆనాడు ఆదాము అవ్వలు దేవుడు దయచేసిన ఏలుబడి యొక్క ఆధిక్యతను గ్రహించలేదు. మహిమా ప్రభావములను అర్థ అర్థము చేసుకొనలేదు. సాతాను కుయుక్తి వలన మోసగింపబడి పాపము చేశారు. అవిధేయత వలన వాటిని పోగొట్టుకున్నారు. అయినను ప్రభువు మానక ప్రేమ చూపుతూనే ఉన్నాడు. ఏదేను తోటలో కోల్పోయిన ప్రభావమును, ఘనతను తిరిగి దయచేయుటకే ప్రభు అయిన యేసుక్రీస్తు కల్వరిలో మరణించాడు. తన మరణము ద్వారా మరణము యొక్క అధిపతిని ఆయన జయించెను. ఇప్పుడు ఆయన మరణము యొక్క పాతాళము యొక్కయు తాళపు చెవులు గలవాడై ఉన్నాడు.
నేడు ఆయన మీకు మరలా అధికారమును ఏలుబడిని దయచేయగోరుచున్నాడు. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులను ఇవ్వగోరుచున్నాడు. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, నీవు భూలోకమందు దేనిని బంజు బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని ఆయన వాగ్దానము చేసి ఉన్నాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, మిమ్మును మీరు పరీక్షించుకొనడి. ప్రభు మీకిచ్చిన అధికారమును ఆధిక్యతను గ్రహించుడి. ఆయన మహిమా ప్రభావమును కిరీటముగా ధరింపజేసి ఉన్నాడు. దేవుని అభిషేకమును ఎన్నడూ పోగొట్టుకొనక ఆయనను ఆత్మతోను సత్యముతోను ఆరాధిస్తూ స్తుతిస్తూ ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.